ఇక్కడ ఈ సమావేశంలో కొంతమంది పెద్దలు ఒక సంఘంగా ఏర్పడడం, ఒక అసోసియేషన్ ఏర్పడడం, ఒక స్పెసిఫిక్ పర్పస్. పర్పస్ ఏంటంటే రెండు ఎకరాల చిల్లర గవర్నమెంట్ భూమి ఇచ్చి నలభై కోట్ల రూపాయలు ఫైనాన్స్ పెద్దలు ఎంపీ గారు అలాట్ చేసుకున్నప్పటికీ కూడా ఒక ఎన్ఓసి రాని కారణం వలన ఈ ఉద్యమాల పరిస్థితి, ఉద్యమాలు చేసిన పరిస్థితి, ఒక అసోసియేషన్ ఏర్పడాల్సిన పరిస్థితి, హైకోర్టు న్యాయస్థానానికి మేము వెళ్ళాల్సిన పరిస్థితి, ఇక్కడ లోకల్ డిఎల్సీ డిఎల్సీ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. నేను చూస్తాను ఇక్కడ ఈ ఈ గత ఈ పది పదిహేను మంది కొంచెం యాక్టివ్గా, నేను పార్టీ యాక్టివ్గా అంటే యాక్టివ్ కాదు, నాలెడ్జ్ ఉన్న వ్యక్తిగా మాట్లాడుతున్నాను. బందర్లో ఎలాంటి అభివృద్ధి చేయాలని సరే ఒక ఉద్యమం చేయాల్సిన అవసరం వచ్చింది. అలాగే పెద్దలు డాక్టర్ గారు కూడా తెలుసు, రెండు వందల పదహారు ఏ అనే ఒక నేషనల్ హైవే మన దానికి మేము ఫైట్ అవ్వటానికి హైకోర్టుకి వెళ్ళాల్సి వచ్చింది, ఒక ప్రజా ఉద్యమం చేయాల్సి వచ్చింది. అంటే మా ప్రాంతం అభివృద్ధి చేయడం కోసం ప్రజా ఉద్యమం చేయాల్సి వస్తుంది. నాయకులు ఓట్లు వేస్తాం, అసలు మనకేం కావాలో మనకేం చేయాలో అనే ఒక ప్రణాళికతో వాళ్ళు ఓట్లు వేసుకుంటారు, అధికారానికి వస్తారు. అది వాళ్ళ డ్యూటీ, మన డ్యూటీ కాదు. మనకేం కావాలో చేయాల్సిన డ్యూటీ వాళ్ళది. ఎందుకంటే మనం ఓట్లు వేసాం, వాళ్ళకి అధికారం ఇచ్చాం, అధికారం కూర్చోబెట్టాం. ఇప్పుడు మాకు ఇది కావాలి, ఈ ప్రాంతానికి ఇది అవసరం అని చెప్పి ఉద్యమం చేసి రోడ్లెక్కి కోర్టులెక్కి మనం పెద్ద పెద్ద యుద్ధాలు చేస్తున్న అవసరం ఈ బందర్లోనే కనిపిస్తుంది, ఎక్కడ కనిపించట్లా. ఇక్కడ ఏంటి పరిస్థితి? ఇప్పుడు నలభై సైట్ ఉంది, ఫైనాన్స్ ఉంది, ప్రజల మద్దతు ఉంది. సాక్షాత్ ఎంపీనే కమిషన్ కూడా యుద్ధం చేసి కమిషన్ కూడా మందలించి ఎందుకు ఇవ్వని పరిస్థితి వచ్చింది.
మీ- మీరు చెప్పిన మాట కదా, మీరు చెప్పిన మాట కదా ఇప్పుడు.
నేను చెప్తాను, నేను చెప్తాను కదా,
మరి మీరు పూర్తి క్లారిఫికేషన్ చెప్పాలి కదా.
మీరు
ఎన్ఓసి ఏ రకంగా వస్తుందో చెప్పండి.
ఓకే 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 ఒక నిమిషం.
మున్సిపల్ రూల్ ప్రకారం, మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఎవరికి తెలీదు. మీరు ఏం చెప్పారు? ఎంపీ గారు లెటర్ ఇచ్చేసారు కమిషనర్కి, ఎందుకు ఇవ్వలేదు కమిషనర్కి? కమిషనర్ పెట్టేస్తా అంటే కౌన్సిల్ కమిషనర్ పెడతారా?
మీరు నేను సుబ్బన్ గారు, సుబ్బన్ గారు మీరు
కమిషన్ మున్సిపాలిటీకి సుప్రీము కౌన్సిల్. మీరు కౌన్సిల్కి రిప్రజెంటేషన్ చేయాలి. వినండి, వినండి, వినండి. ఎవరిచ్చారు మేయర్ గారికి? నిన్న కూడా జరిగింది ఈ సబ్జెక్టు కౌన్సిల్లో. నిన్న కూడా డిబేట్ జరిగింది సార్ కౌన్సిల్లో. మేము చెప్పింది ఒకటి, నిన్న కౌన్సిల్ డిబేట్ జరిగింది దీని మీద. నేను చెప్పేది ఏంటంటే, నేను కాదు సార్, మీరు తప్పు మాట్లాడుతున్నారు, తప్పు మాట్లాడుతున్నారంట నేను.
నేను మాట్లాడతాను. మీరు మీరు మాట్లాడండి, మా మాట్లాడండి, ఎట్లా ఇప్పించాలి మీరు చేయండి. అందుకని మీకు నేను చెప్పేది ఒక నిమిషం దయచేసి. పెద్దలు ఉన్నారు ఇక్కడ, సుబ్బన్న గారి పెద్దలు ఉన్నారు, అలాగే బిడ్డల గారి పెద్దలు ఉన్నారు. ఈ ఉద్యమ బాధ్యత వాళ్ళ దగ్గర అప్పచెప్దాం. ఎందుకంటే వాళ్ళు కూడా ఆయన మున్సిపల్ కౌన్సిల్ పార్టీ పాస్
సార్, నేను అనేది ఎవరికి చెప్పినా పద్ధతిగా, ఒక విధానపరంగా, ఒక విధానపరంగా పద్ధతిగా వెళ్తే
అదే చేయండి, పద్ధతిగా చేయండి అన్న నేను చెప్పేది అదే. ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
ఇబ్బంది లేదు మాకు అనేది.
కానీ ఎన్ఓసి రాకపోవడం వల్ల, ఫార్టీ ఫండ్స్ ఎన్ఓసి రాకపోవడం వల్ల మీకు మీకు ఈ ఇన్ టైంలో మనం సైట్ కన్స్ట్రక్ట్ ఇన్ టైంలో సైట్ ఉపయోగించుకోవడం వల్ల పర్మిషన్ క్యాన్సిల్ అయిపోతాయి, గవర్నమెంట్ ఇచ్చిన ఫైనాన్స్ వెనక్కి వెళ్ళిపోతాయి, సైటు కోల్పోతాం, ఫైనాన్స్ కోల్పోతాం. మళ్ళీ నలభై కోట్ల రూపాయలు ప్రభుత్వం బ్యాంకు తీసుకోవాలంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే ప్రభుత్వం సహకరించట్లేదు. ఈ డబ్బు ఏం చేసుకున్న డబ్బు మా నలభై కోట్ల రూపాయలు ఈ స్మారక భవనం ఇవ్వాల్సిన అవసరం ఏంటి, సైట్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి, దేనికైనా వెళ్ళిపోతాయి. ఈ దశలో నేను చెప్పేది అంటే కోర్టులు కూడా వెళ్ళాం. ఒక దీనిలో ఒక ప్రజా ఉద్యమం లాంటి ఒక తీసుకురావాల్సిన అవసరం, బందర్లో అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకు నలభై కోట్ల రూపాయలు ఉన్నప్పటికీ కూడా మనం సాధించుకోలేకపోతాం, రెండు ఎకరాలు మనం ఉపయోగించుకోవడం కూడా మనం సాధించుకోలేకపోతాం. ఇది పెద్ద ఇష్యూ, ఇది ప్రజల ప్రజల సెంటిమెంట్ ఇష్యూ, ఇది బందర్ సెంటిమెంట్. మన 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 పట్టణంలో పుట్టి వేలాది మందికి ఉపాధి కల్పించిన ఒక మహోన్నత నాయకుడికి స్మారక భవనం నిర్మించుకోవడానికి బందర్ సెంటిమెంట్. ఈ సెంటిమెంట్ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను మమేకం చేసి భవిష్యత్తులో ఈ ఈ అడ్డంకులు తొలగించాలంటే వాళ్ళు ఏం చేయాలి, మనం ఏం చేయాలి, అంటే వాళ్ళు ఏం చేయాలి. దీనికి ఒక చిన్న నాయకత్వం అవసరం. నాయకత్వం అంటే ప్రభుత్వం ఉన్న పెద్దలే నాయకత్వం చేయాల్సిన అవసరం వస్తుంది. మన మా సోదరుడు విఠల్ చెప్పినట్టుగా విఠలకి మంచి పట్టణంలో మంచి సర్కిల్ ఉంది, బ్యాంక్ చైర్మన్ కూడా చేశాడు ఆయన, రెండుసార్లు చేశాడు బ్రదర్ కౌన్సిలర్గా, రెండుసార్లు చేసిన మంచి నాయకుడు. దానికి మున్సిపాలిటీలో ఎన్ఓసికి తెప్పించే ఉద్యమం బాధ్యత ఆయన చెప్పాలి, ఆయన చేయాలి. ఎందుకంటే సమాచారం కూడా వచ్చాడు, ఆయన బందర్ పౌరుడు, బందర్ అభివృద్ధిని చాలా బలంగా కాంక్షించే వ్యక్తి, మంచి పోరాట యోధుడు. కాబట్టి ఆయన ప్రభుత్వాలకి అంటే అంటే ఆయనకి ఆయన మైండ్లో ఇది కేవలం ఇదే ఉంటుంది, సబ్జెక్టే ఉంటుంది, స్థలం ఉండాలి, ఫైనాన్స్ ఉండాలి, పర్మిషన్స్ రావాలి. దీనికి ఈ పర్మిషన్ తీసుకున్న బాధ్యత యునానిమస్గా ఇప్పుడున్న నాయకులందరూ కూడా మనం యునానిమస్గా రిజల్యూషన్ పాస్ చేసి సుబ్బన్న గారికిను మన విట్ల గారికి ఇద్దరు నాయకత్వం మనం పనిచేద్దాం. అన్ని పార్టీలు కూడా మీ ఇద్దరు నాయకత్వం పనిచేస్తాం. మీరు ఎట్లా తీసుకున్నా తీసుకురండి, మాకు తెలియదు, మాకు తెలియదు, మీరే పెద్దలు, మీ పెద్దలను మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, మీ పెద్దలను యాక్సెప్ట్ చేస్తున్నాం, మీ ఇద్దరే మా నాయకులు. బందర్ పార్టీలో నాయకులందరూ కూడా మీరు అన్ని పార్టీలు కూడా మీ నాయకత్వం యాక్సెప్ట్ చేస్తున్నాం. మీరు టైం అవుట్ ప్రోగ్రామ్ పెట్టి పది రోజులు, పదిహేను రోజులు, మూడు రోజులు, ఎన్ని రోజులు ఒక టైం అవుట్ ప్రోగ్రామ్ పెట్టి నెక్స్ట్ ఫంక్షన్, నెక్స్ట్ మీటింగ్ అంటారా, పై మీటింగ్ అంటారా, మీ నాయకత్వంలో అన్ని పార్టీలు కూడా మీ వెనకాల నడుస్తాం సిద్ధం. మీ నాయకత్వంలో ఎట్లా తీసుకోవాలో తెలియండి, మాకు ఏమీ తెలియదు, సబ్జెక్ట్ అవగాహన లేదు, మాకు ఏమీ తెలియదు, తెలిసిన మీరే, మీ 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 నాయకత్వం పనిచేయడం సిద్ధం. నేను చెప్పేదంటే ఈ దీని ముందు రాజకీయాలకు అతీతంగా బందర్ సెంటిమెంట్, భవన నిర్మాణం అనేది బందర్ సెంటిమెంట్. ఈ సెంటిమెంట్ని ఇవాళ ఉంటాం, రాజకీయాలు పోతాం, అవి ఈ ఈ దీనికి అతీతంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. మీ ఇద్దరు నాయకత్వం మేము పనిచేస్తాం, మీ ఇద్దరు ఏం చేస్తారు, మున్సిపాలిటీ పర్మిషన్ ఇస్తాను. నాకు అవకాశం ధన్యవాదాలు.
దానికి నాకు కాండక్ట్ సర్టిఫికేట్ ఇచ్చారు పట్టాభి సీతారామయ్య గారు. ఈ లోకల్గానేమో రమణయ్య నాయుడు గారు ఇచ్చారు. వీళ్ళిద్దరి కాండక్ట్ సర్టిఫికెట్తో నేను ఏదో ఎంబీబీఎస్ అవ్వడం, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇవన్నీ. అంటే ఆయనతో నాకున్నటువంటి పరిచయం అది. ఆ అట్టా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన ఎన్నో విషయాలు మా ఫాదర్తో చెప్పడం ఇవన్నీ కూడా అంటే ప్రత్యక్షంగా విన్నవాడిని కాబట్టి, అంటే దేశ రాజకీయాల్లో మనకి బందరు రెండు బందర్లు ఉన్నాయి దేశం మొత్తం మీద. ఒకటి పోర్బందర్, రెండోది బందర్ని పట్టాభి బందర్ అనే పేరుతో ప్రసిద్ధమైంది ఏది నార్థరన్ ఏరియాలో. కాబట్టి ఈ దేశవ్యాప్తంగా బందరికి పట్టాభి బందర్ వచ్చిందని అంటే ఇది ఆయన సొంత ఆస్తి కింద చలామణి అయ్యేది ఆ రోజుల్లో. కాబట్టి దానికి కారణం ఏంటంటే బందరులో ఇందాక చెప్పారు, చూపేది కాదుట పట్టాభి సీతారామయ్య గారు. ఆఖరికి రాయాలన్నా కూడా వన్ సైడ్ పేపర్ల మీద రాశారు. నా సర్టిఫికెట్ కూడా ఆయన వన్ సైడ్ పేపర్ మీదే టైప్ చేసి ఇచ్చారు. ఇది.
దాని మీద ఏం జరిగింది, ఏం జరగబోతుంది, ఏం చెయ్యాలి, కార్యాచరణ ఏం జరగాల అనే దాని మీద మనం చర్చిస్తే బాగుంటుందని చెప్పారు. చాలా మంచి సూచన. కాకపోతే పెద్దవాళ్ళు కొద్దిగా విషయాలు చెప్పినప్పుడు ఆ సందర్భంలో కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటాం కూడా, అది నేను చాలా సంతోషంగానే భావిస్తా ఉన్నా. ఇప్పుడు దాకా పెద్దవాళ్లే చెప్పారు, రాజకీయాలకు అతీతులు వారందరూ పెద్దవాళ్ళు, వాళ్ళకున్న పరిచయాలు కాబట్టి వాళ్ళు చెప్పారు, చాలా సంతోషం. మనం రాజకీయ పార్టీలుగా ఇప్పుడు జరిగేటువంటి విషయం మీద మాట్లాడదాం తప్పకుండా. అయితే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు మరి ఆ రోజున రెండు ఎకరాలు జిల్లా కలెక్టర్ గారు కేటాయిస్తాం, ఎంపీ గారు దాని మీద చర్య కలెక్టర్ గారు లేఖ రాయడం, కలెక్టర్ గారు రెండు ఎకరాలు దాన్ని కేటాయిస్తాం. మరి అనివార్య కారణాల వల్ల అనేకమైనటువంటి విషయాల మీద అది ఆగిపోవటం ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. ఏది ఏమైనా భోగరాజు పట్టాభి సీతారామయ్య గారికి రాజకీయాలకి సంబంధం లేదు. వారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు. నేను కాంగ్రెస్ వాదిగా చెప్తున్నా, ఒక గాంధీవాదిగా చెప్తున్నా, గాంధీ గారికి వీరాభిమానిగా చెప్తున్నా. ఎందుకంటే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు కూడా ఒక గాంధీవాది కాబట్టి చెప్తున్నా. హండ్రెడ్కి నూటికి నూరు పాళ్ళు ఒక స్వాతంత్ర సమరయోధుడు, రాజకీయాలకు అతీతుడు. వారు మచిలీపట్నంలో విశేషమైనటువంటి సేవలు డాక్టర్గా అన్నీ చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఆల్ ఇండియా అధ్యక్షుడిగా చేశారు. కాంగ్రెస్ పార్టీలో మరి వాళ్ళు ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏదైతే ఉందో, చాలామంది జిల్లా కాంగ్రెస్ ఆఫీస్ అంటా అంటున్నారు. కాకపోతే దాని పేరు ఈ రోజుకి కూడా పట్టాభి భవనమే. ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరు ఈ రోజుకి కూడా పట్టాభి భవనమే. ఎవరైనా అవునన్నా కాదన్నా ఈ రోజు కూడా దాని మీద రాసి ఉంది పట్టాభి భవనం అని. చాలా సగర్వంగా నేను చెప్పగలను. పట్టాభి భవనంలో ఈ రోజు నన్ను పట్టణ పార్టీ అధ్యక్షుడిగా, నగర పార్టీ అధ్యక్షుడిగా సేవలు అందిస్తున్నామంటే ఆ పట్టాభి భవనంలో కూర్చొని మేము ఇవాళ ఆ సేవలు అందిస్తా ఉన్నాం.
అయితే ఇవాళ మేము ఏం చేయాలంటే అఖిల పక్షాలకి సంబంధం అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి కాబట్టి మనందరం కలిసి ఒక కార్యాచరణ రూపొందించి కలెక్టర్ గారి ద్వారాగా ఎలా దాన్ని ముందుకు వెళ్ళాలి, లేదా ప్రజా ఉద్యమాల్లో మనం ఎలా వెళ్దాం, లేకపోతే న్యాయమైనటువంటి పోరాటం ఎలా చేద్దాం, ఇవన్నీ కూడా ఒకసారి మనం చర్చించుకుంటే బాగుంటుంది.
దాని ఉక్కాదం దాని మీద అసలు మరి సరిగా మనం కూడా నిజంగా తప్పు, దాని మీద ఉద్యమం కూడా చేయలేకపోయాం, స్పందన కూడా చేయలేకపోయాం. కొద్ది కొద్దిగా ఎవరో మాట్లాడారు కానీ ఆ పేరు లేకుండా పోయింది. ఎంత చరిత్ర ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధుడు, ఆయన పేరు మీదుగా కనీసం ఆయన స్థాపించిన పేరే లేకుండా మీరు కలిపేశారు కాబట్టి దాని మీద జిఎం గారితో ఢిల్లీలో మాట్లాడి ఆయన పేరు మీదుగా ఒక మంచి మెమోరియల్ అది కనీసం ఒక స్థాపన ఉంటే అది ఒక పేరు ప్రతిష్టలతో ఉండిపోద్ది, చిరస్థాయిగా ఉండిపోద్ది అనేది ఒక భారీ ఎత్తు ప్రాజెక్ట్ చేద్దామని ఆలోచన వచ్చినప్పుడు మాకు సైట్ కనుక మీరు వస్తే దాని మీద ముందుకు వస్తామని అప్పుడు అడిగితే వాళ్ళు ముందుకు వచ్చారు, దాన్ని కాదనలేక. ఆ క్రమాన్ని ఒకటి నాకు తెలిసిన విషయాలు చెప్తా ఉన్నాను, పార్లమెంట్ చెప్పి చెప్పిన మాటలు చెప్తా ఉన్నాను నేను. అప్పుడు దాని మీద వారు ఇవ్వడం, అక్కడ సీఎం గారి దగ్గరికి వెళ్ళి రెండు ఎకరాలు శాంక్షన్ చేసి రావడం, ఆటోమేటిక్గా ఈ పనులన్నీ కూడా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి టకటక అయిపోతాయి అనుకున్నాం. ఎక్కడ కూడా అసలు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కానీ మన చేతిలో అధికారం ఉంది, మనము లోకల్ బాడీ నుంచి ఆ స్థాయి పై ఆ పార్లమెంట్ స్థాయి దాకా ఉన్నాము. దీంట్లో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కానీ రిపేర్ చేసుకుని ముందుకెళ్ళిపోతారు అనుకున్నాం. ఏ కారణాలైనా అవ్వచ్చు, ప్రజలందరికీ తెలుసు. ఇందుట్లో కోడిగుడ్డు ఈకల్లాగా కార్యక్రమాలు కాకుండా ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యబద్ధంగానే గెలుస్తాము, ఓడిపోతాము.
ధన్యవాదాలు. ఈ యొక్క ఇది ఒక మంచి కార్యక్రమం. మనం పట్టాభి సీతారామయ్య గారు గురించి మాట్లాడుకోవాలంటే నేను కౌన్సిల్లో ఉన్నప్పుడే ఆయనకి పట్టాభి సీతారామయ్య గారికి విగ్రహాన్ని పర్మిషన్ ఆంధ్ర బ్యాంక్. ఆ రోజే దాని మెయింటెనెన్స్ మొత్తం ఆంధ్ర బ్యాంక్కి ఇచ్చేసేయండి అని చెప్తే ఆ రోజు ఫౌంటైన్స్ గింటైన్స్ అన్ని పెట్టండి వాళ్ళకి ఇచ్చేద్దామంటే కనీసం ఆ రోజు ఆ ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు ముందు రాలేదు. చివరికి నీళ్లు పోస్తాను కూడా మున్సిపాలిటీ వాళ్ళే ఆ మొక్కలకి జరుగుతుంది. నేనైతే మొత్తం విగ్రహాలు మొత్తానికి వాళ్ళకి ఇచ్చేమన్నా సార్ ఆ రోజు ఆంధ్ర బ్యాంక్ వాళ్ళకి. అంటే ఆ రోజు జీరో జీరో అకౌంట్ బడ్జెట్ లేదు, జీతాలు ఇస్తానికి ఆ మున్సిపాలిటీ చాలా టైట్ పొజిషన్ కష్టాలు ఉన్నప్పుడు ఆంధ్ర బ్యాంక్ కొంచెం సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంది కాబట్టి వాళ్ళకి మొత్తం మెయిన్ రోడ్లు ఉన్నాయి కూడా వాళ్ళకి ఇచ్చేసేయండి అని కూడా చెప్తూ చెప్తే ఆ రోజు ఆంధ్ర బ్యాంక్ ముందు రాలేదు. సరే, ఆ సబ్జెక్ట్ పోతే ఇవాళ నాకు తెలిసినంత కూడా ఇవాళ దీని మీద మాట్లాడుతుంటే ఎంపీ గారు ఇచ్చిన ఆంధ్ర బ్యాంక్ నుంచి ఇచ్చిన నలభై కోట్ల రూపాయలు గ్రాంట్ ఇచ్చిన పెట్టిన వ్యక్తులు ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో, అంటే నా దేశం నేను కౌన్సిల్ చేశాను కాబట్టి నేను పెట్టినా, రామారావు పెట్టినా, వాళ్ళు పెట్టి ఎవరు పెట్టినా సరే కౌన్సిల్ తీర్మానించే పరిస్థితి ఉండదు. ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో, రామారావు ఇల్లు నేను కట్టుకుంటున్నాను, నేను కట్టుకున్న ప్లాన్ పెడితేనే కదా ఇచ్చేది. కట్టేది ఎవరు, డబ్బులు ఇచ్చేది ఎవరు? బ్యాంక్ వాళ్ళు. బ్యాంక్ వాళ్ళు ఎవరో కౌన్సిల్కి అప్లికేషన్ పెట్టారు, మీరు నలభై లక్షలు నలభై కోట్ల రూపాయలు ఇస్తున్నాము కట్టండి, మా ప్లేస్ సైట్ ఇవ్వండి అని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు కనీసం ఎవరు ఇవ్వనట్టు పరిస్థితి నాకు తెలుసు. ఇప్పుడు ఆయన చూపించే కాగితాలు చూపించే ఆయన పేరు ఏదే అని అడిగాను నేను, మన ఈయన్ని పని ఏదో రాజాను ఉంది పేరు, ఆయన ఇస్తున్నాడా డబ్బులు నలభై కోట్లు? ఆగా, నీ మాటను మాట్లాడు, నీ మాటని మాట్లాడు, నీ మాటను మాట్లాడు, మధ్య మాట బాగా ఆగా, నీ మాటను మాట్లాడు. నువ్వు చూపించిందని అడిగింది, నీ చూపించిందని అడిగింది అప్లికేషను ఆగబాయ్ ఆగా, నీ మాట ఏ నువ్వు మాట్లాడి మాట్లాడు, నువ్వు మాట్లాడి మాట్లాడు చూడండి అని చెప్పి వాళ్ళ దాడ సైట్ ఉందాడు, ఆ సైట్ ప్రైవేట్ సైట్ కాబట్టి లీజ్కి ఇస్తామని చెప్పేసి ఎంఆర్ఓ కాగితం ఇచ్చాడు. దాని ముప్పై ముప్పై సంవత్సరాల పాటు లీజుకి వైఎస్ఆర్ పార్టీ తీసుకుంది. ఆ లీజ్ అమౌంట్ ఎంత డిసైడ్ చేశారండి. పార్టీ కట్టింది, పార్టీ కడితే ముప్పై సంవత్సరాలు కాంట్రాక్ట్ రాశాడు గవర్నమెంట్, ఏది ఎంఆర్ఓ రాశాడు.
ప్రొసీజర్ అది.
అది ప్లస్ ఒక బిల్డింగ్ మీకు కడతామని వచ్చాడు అనుకోండి, ఆంధ్ర బ్యాంక్ కూడా కట్టాడు. ఆంధ్ర బ్యాంక్ కూడా మా గవర్నమెంట్కి ఇలా వచ్చింది, వాళ్ళ ఎంపీ గారు మాకు మమ్మల్ని అడిగాడు, మేము నలభై కోట్లు ఇస్తున్నాము వాళ్ళ పట్టా భవనం కట్టడానికి, కాబట్టి మాకు సైట్ అలాట్ చేసి కౌన్సిల్ నిర్మాణం చేసి పెట్టండి అని చెప్పి ఆయన పంపించాలి. కౌన్సిల్ నిర్మాణం ఏం చేస్తుంది? మీరు ఎంఆర్ రాసి అడిగాక సైట్ ఎక్కడ ఉందో అడుగుతాం, మనమే చూపిస్తాం, బాబు మళ్ళా చాడుతుంది మళ్ళా చాడుతుంది యూజ్ఫుల్ ఉందనుకో మేము ఇస్తాం కాబట్టి మళ్ళీ గవర్నమెంట్ రాసి ఇది లీజుకి ఇస్తామంటే ఇంత లీజు, సంవత్సరానికి ఇంత లీజు ఉంది కాబట్టి లీజు పంపించండి, అది మీకు పర్చేజ్ చేస్తారా అని అడుగుతాడు. ఏ గవర్నమెంట్ సైట్ ఏది కూడా మీకు ఇవ్వడు, ఎవడు ఏ పార్టీ వచ్చినా ఇవ్వడు. లేదని అప్పుడు ఈ లెటర్ చెప్పా నేను, దీనికంటే ఎందుకు కొనేద్దామా ల్యాండ్ అని చెప్పా. అడుగు అన్నారు ఏదన్నా ల్యాండ్ లీజు పోజు ఎవడు నాలుగు నలభై కోట్ల రూపాయలు ఇస్తాడు, పెడన రోడ్లో కానీ మంచిపూడి రోడ్లో కానీ అక్కడ ల్యాండ్ కొనేద్దాం రెండు ఎకరాలు, అప్పుడు కోటి రూపాయలు ఉంది, ఇది యాభై లక్షలు ఉంది, ఊరు పెరుగుతుంది కాబట్టి అటు మంచి అసెట్ అవుతుంది, అప్పుడు కోటి రూపాయలు అయిపోద్ది, కొనుక్కుందామే గవర్నమెంట్ ఏది లీజు అవ్వదు అన్నాడు. ప్లస్ వీళ్ళు అడుగుతారు ఎక్కడ ఇప్పుడు పాంప్లెట్లో మన జిల్లా కోర్టు సెంటర్లో ఆట ఇప్పుడు ఇదివరకంటే బస్ స్టాండ్ ఎందుకు కట్టకూడదని కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అందరూ ధర్నా చేసిన రోజులు ఉన్నాయి మా చిన్నప్పుడు. బస్ స్టాండ్ కడతా లేదు, కొత్త బస్ స్టాండ్ ఉండాలని కమ్యూనిస్ట్ పార్టీ మేము అందరం చేసాం రావణ సెంటర్లో. ఇవాళ బస్ స్టాండ్ అక్కడ ఉందా? ఆ కడతా లాడ్జి వాళ్ళు కూడా తిట్టామండి, అబ్బాడు చౌదరి గారు డబ్బులు ఎక్కువ కట్టుకున్నాడు అని చెప్పి వాళ్ళ ఊరు పెరిగిపోయిందండి.
మనం ఊహాలు ఇప్పుడు కాకపోతే ఇంకో పదేళ్ళగా టైట్ అవుతుంది. ఇప్పుడు అడిగింది ఎక్కడంటే మనకు మనకు దీని మన Saibaba back side, Saibaba back side police house side ఉంది. పోలీసులు మనకి ఎందుకు ఇస్తారు? మార్కెట్కో పోలా, ఏది కరోనా టైంలో మార్కెట్ పెట్టడానికి పోలాడు. దానికల్లా రెండు ఎకరాల సైడ్ ఎక్కడ ఉంది? వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చారు, స్టేడియంకి ఇచ్చారు, అంటే అయిపోయింది. దీనికంటే సొల్యూషన్ అంటే వాళ్ళు డిపార్ట్ చేయమని చెప్పండి. ఏదో డిపార్ట్మెంట్కి నలభై కోట్లు ఎట్లాగో కోటి రోడ్లు అయింది, పదమూడు వందల గజాల సైట్ ఉంది, పదమూడు వందల పద్నాలుగు వందలు పద్నాలుగు వందల సైట్ ఉంది మెయిన్ రోడ్లో. అసెట్ ఆయన సొంతంగా బిల్డింగ్ అయిపోతుంది కదా, లీజ్ కూడా ఉండదు, ఏముండదు. నా ప్రపోజల్ అయితే ఆయన సొంత బిల్డింగ్లో ఉంటుంది, లీజ్ ఉండదు, ఏముండదు.
అది కాదు, అది అది గతం అండి, అది అయిపోయింది. మేము ఫుల్ ఆఫర్స్ ఇచ్చాము. ఆఫర్స్ని ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు కూడా ఉదాసీనతతో వదులుకున్నారు. యూనియన్ బ్యాంక్ వచ్చాక స్థలానికి వెళ్ళారు. దాంతో చేతులు కడుక్కుని మేము ఆ భవనాన్ని మేమే సొంత డబ్బులతో పునరుద్ధరించుకుని ఆయన పేరున ఒక లైబ్రరీ, ఆయన స్మారక మ్యూజియము, గాంధీ గారి మ్యూజియం ఏర్పాటు చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. ఇక పట్టాభి గారి నిలయం సంగతి మర్చిపోండి.
ఈసారి మీరు ఇష్టమైతే ఇవ్వండి, నా సలహా చెప్తున్నా. ఏమంటే వాడు మాట్లాడు, ప్రభుత్వం అయితే ఫ్రీగా ఉంది ల్యాండ్ కొనాల్సిందే, లీజ్ కానీ తీసుకోవాల్సిందే. వాళ్ళు కొట్టడానికి డబ్బులు ఎక్కడ ఫుల్ చేద్దాం మనం చూడండి. ఆంధ్ర బ్యాంక్ కూడా ఇస్తాడా కొట్టడానికి? ఇవ్వకపోతే మనం ఎట్లా పోయి చేయాలని ఆలోచించండి.
లీజుకి ఇవ్వదా?
లీజ్ ఇస్తుంది గవర్నమెంట్ ఎక్కడైనా సరే ముప్పై సంవత్సరాల తర్వాత, నలభై సంవత్సరాల తర్వాత
వాడేదో వాడు చూసుకుంటాడు కదా.
గవర్నమెంట్ పోతుంది కదా.
సరే, ఇప్పుడు వరకు ముప్పై సంవత్సరాలు చూద్దాం సార్. అయితే ఎక్స్టెండ్ చేయమని చూద్దాం.
అది ల్యాండ్ ఎక్కడ ఉంది చూడండి. ఇప్పుడు ల్యాండ్ ఎక్కడ ఉంది? ల్యాండ్ ఎతకాలి మనం ఇప్పుడు.
ఈ ల్యాండ్ పనికిరాదు.
లేదుగా ల్యాండ్ ఎక్కడ ఇప్పుడు లేదుగా.
రెండు ఎకరాలు కదా, ఏం లేదు.
ఎక్కడుంది? వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చారు ఎక్కడ ఉన్నారో ఎకరము, ప్లస్ ప్లస్ స్టేడియం ఇచ్చారు రెండు ఎకరాలు.
అదే ఇది జరిగిన తర్వాతే వైఎస్ఆర్పీ పార్టీకి ఇచ్చారు. రాయచౌదరి గారు దీన్ని ఇచ్చేసిన తర్వాతే వైఎస్ఆర్పీ పార్టీకి వెళ్ళింది.
ఎంత మొత్తం ఎంత సార్ అది? మొత్తం ఎన్ని ఎకరాలు అది?
అది ఏదైతే
మొత్తం అది ఎన్ని ఎకరాలు?
ఏదైనా వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ వచ్చింది సైటు
కాదు సార్, మొత్తం ఎన్ని ఎకరాలు అండి?
కాబట్టి తెలవదండి.
మొత్తం ఎన్ని ఎకరాలు? పోలీసు.
ఎకరం ఇవాళ మూడు కోట్లు అయిపోయింది. కోటి రూపాయలు కొనేద్దాము, నాకు ఆల్రెడీ కోటి రూపాయలు మాట్లాడతాను అని చెప్పా. చెప్తే ఆ ఫ్రీగా గవర్నమెంట్ ఇస్తుంది. ఫ్రీగా అయితే గవర్నమెంట్ ఏమైనా ఇవ్వదు. లీ వాళ్ళ వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చింది లీజుకే, లీజు తప్ప మీకు అప్రూవ్గా ఊరు ఇచ్చేది ముప్పై సంవత్సరాలు లీజు.
సీఎం గారు
అది
సీఎం గారు.
సరే, ఇప్పుడు అయిపో అయిపోయిందండి, ల్యాండ్ అయిపోయింది.
చెప్పే చెప్పేది ఇవాళ ఇవాళ ల్యాండ్ అంటూ అక్కడ మీరు మీరు అడిగింది ఎక్కడ అడిగారో ఎక్కడ అడిగారో నాకైతే తెలియదు, కానీ
సీఎం గారు ఇచ్చిన కౌన్సిల్ పెట్టాల్సిందే. ఇచ్చాడు, ఇచ్చాడు, కౌన్సిల్ పెట్టాల్సిందే.
రాము గారు ఎక్కడ అడిగారో అయితే నాకైతే తెలియదు.
ఎవరు ఇచ్చారు ఆ లెటర్?
కానీ ఏదైనా సరే
ఎవరు ఎవరు
మీరు కూడా లెటర్ చెప్పొచ్చు కదా,
ముప్పై ఏమంటే ఏమంటే ఆయన ఎవరు తెలవాలి కదా, ఆయన ఎవరు తెలవాలిగా మనకు కూడా పెట్టిన
అడిగారు, అడిగారు కమిషనర్ నుంచి వెళ్ళిపోయారు వీళ్ళు.
కమిషనర్ కూడా లెటర్
చెప్పి చెప్పింది
అన్నా ఇగో
దాని మీద ఏ విధంగా ప్రొసీజర్
చెప్పేది ఇది ఇది గొడవ అనవసరం.
తెలుగుదేశం కార్పొరేటర్ని ఈయన ఒక ఐదుగురు వేసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్కి వచ్చి మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి ఇదిగో మా భవనంలో పట్టాల్సిన పేరు నాని ఆపేస్తానని చెప్పి లెటర్ వెళ్ళారండి.
కట్టాలి మనం నలభై కోట్ల రూపాయలు కట్టాలి. మనం ఎలా చేయాలని ప్లాన్ చేయాలి. ఇవాళ ల్యాండ్ అడిగేది మీరు ఎక్కడ నడిబొడ్డు అడుగుతున్నారు.
జరిగింది అది వాస్తవం.
నడిబొడ్డున నడిబొడ్డున అనేది ఇస్తాం కష్టం.
అది మీరు అవును వాస్తవం కాదండి.
నడిబొడ్డే కావాలనుకుంటే చక్కగా ఆయనదే ఉంది సైటు కోర్టు రోడ్లో
కానీ మేము ప్రొసీజర్ ఎందుకు మాట్లాడుతున్నాం?
ఇప్పుడు సైట్ గురించి అయిపోయిందండి. ఆ రెండు ఎకరాలు ఇచ్చారు, అయిపోయింది. దాని గురించి
లేదు, కోర్టు రోడ్డు సైటు ఆయన పేరు కట్టేంత పట్టండి.
రెండు ఎకరాలు సీఎం గారు ఇచ్చారు కదా.
సీఎంకి ఇచ్చారు కదా, దానికి దాని గురించి ఆర్గ్యుమెంట్ ఎందుకు?
ఎక్కడుంది కోర్టు రోడ్డు ఉందిగా.
దాంట్లో కన్స్ట్రక్షన్ గురించి మాట్లాడాలి.
సీఎం ఇచ్చింది ఎక్కడుందండి?
కన్స్ట్రక్షన్
ఎక్కడ ఇచ్చాడు సీఎం గారు ల్యాండ్?
హలో, దయచేసి ఒక్క నిమిషం అండి.
రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఎక్కడ ఇచ్చారు?
ఇప్పుడు అందరికీ కూడా
ప్రజాస్వామ్యంలో కాగితం ఇచ్చేది నువ్వెవరో అడుగుతున్నారు. కాగితం ఇచ్చే హక్కు ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఉంటుందన్నా?
ఆస్తి నీదే కానీ ఆస్తి
సాక్షాత్తు ఇవాళ కలెక్టర్ గారు
ఇక పనిగారు పనిగారు ఎనభై
ఓడిచాడు కాస్త
సాక్షాత్తు
ఊరికిన మారదు కాదు, కానీ నువ్వు కౌన్సిలర్గా పోటీ చేసావు. నేను తెలుగు ఎట్లా మారుతావండి? మేము గౌరవ కార్పొరేటర్లు ఉన్నాను, కించపరిచేట్టు చేసావు.
ఏం కించపరిచేట్టుగా ఏం కాదు,
సుబ్రహ్మణ్యం గారు ఒక్క నిమిషం,
ఏంటి ఏమంటే రూల్ ఏంటో తెలుసా?
సరి రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాం.
ఎవరి పేరు తీసుకోమన్నాడు కలెక్టర్.
మాట్లాడినప్పుడు ఇదిగో
చెప్తాను నువ్వు
ఒక్క నిమిషం
ఇదిగో నీకు తెలవదేమో, నువ్వు కౌన్సిల్
చేసినట్టు మాట్లాడుతుంటే
సుబ్రహ్మణ్యం గారు,
చేయొచ్చు.
వదిలేయండి.
ఎవడి గ్రాంట్ అయినా ఒకటి, కలెక్టర్ ఒకటి, ఎంపీ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి, కౌన్సిల్ రావాలి, చేసుకుందాం.
నిమిషం అండి. శర్మ గారు, శర్మ గారు మీరు కౌన్సిల్ చేశారు.
అది కట్టాల్సిన బాధ్యత మంది.
ఏమండి ఏమండి సుబ్రహ్మణ్యం గారు, మేము కూడా ఏమంటున్నామంటే ఆయన టెక్నికల్ కాదండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయ్యా, దయచేసి
కాంగ్రెస్ పార్టీ భవనం ఎందుకు నేను వ్యతిరేకిస్తాను రాశారు? మీరు ఎందుకు వేశారు ఈ పాంప్లెట్?
మేమేం లేదు సార్.
మరి ఎవరు వేశారు ఈ పాంప్లెట్? ఎవరు వేశారు ఈ పాంప్లెట్ అన్నా? మా పార్టీని ఎందుకు అల్లరి చేశారు? ఇవాళ దాకా ప్రెస్ మీట్లు ఎందుకు పెట్టారు? ఎవడు వేసింది? ఎవడి పాంప్లెట్?
సుబ్రహ్మణ్యం గారు ఒక్క నిమిషం.
ఏంటి పాంప్లెట్లో యూజ్లెస్ పాంప్లెట్లు అన్ని ఎవడో తెలిసి పాంప్లెట్లు ఎవడు చేశాడు? మా పార్టీ ఆపిందా?
పట్టాభి గారి
నా దగ్గరికి శర్మ గారు వచ్చారు. నేనేం చెప్పాను అడగండి. సార్ మీరు వెళ్తున్న విధానం తప్పు సార్, చెప్పానా లేదా సార్? ప్రొసీజర్ ఇది, ప్రొసీజర్ ప్రకారం నడవండి. ఇదండి అని కావాలని రాజకీయాలు చేయాలని చెప్పి మీ ఇష్టారాజ్యం నేను పెట్టానంటామండి. ఇప్పుడు మాదివాడ రాము కాదు సార్, వినండి సార్ పూర్తిగా.
సుబ్రహ్మణ్యం గారు.
మాదివాడ రాము గారు ఆస్తి సార్. మాదివాడ రాము గారు నలభై లక్షలు నలభై కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారు సార్. మాదివాడ రాము గారు నలభై కోట్లు ఇచ్చినోడు అప్లికేషన్ పెడతాడా నేను బిల్డింగ్ కట్టుకున్నానని? సైట్ గవర్నమెంట్ అవ్వచ్చు, ఎంపీ గారు అవ్వచ్చు, ఎమ్మెల్యే గారు అవ్వచ్చు, కౌన్సిలర్ అవ్వచ్చు, పక్కన పెట్టండి. నలభై లక్షలు ఇచ్చిన ఆయన అప్లికేషను పెడతాడా? నలభై లక్షలు దేనికి ఇచ్చాడు? గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అప్రూవ్డ్ రెండు రెండు ఎకరాల భూమి ఇస్తేనే ఈ నలభై లక్షలు శాంక్షన్ చేశాడు యూనియన్ బ్యాంకు. తద్వారా యూనియన్ బ్యాంక్ వాళ్ళు లెటర్ పెట్టాలి, గౌరవ మున్సిపల్ కార్పొరేషన్ కాదు మున్సిపల్ మేయర్ గారికి కార్పొరేషన్కి లెటర్ పెట్టాలి. ఏమని? సోన్ సో మాకు నలభై కోట్లు వచ్చింది, మీరు భవనానికి అక్కర్లేదు సార్, మీరు భవనానికి పర్మిషన్ ఇవ్వండి అని లెటర్ పెట్టాలి. ప్రొసీజర్ కాదా ఇది? నువ్వు మాజీ కౌన్సిలర్ చేసావు కదా, ఆయనకు మాజీ కౌన్సిలర్ చేశాడు కదా, అంతేగాని వచ్చి కలెక్టర్ గారు ఇచ్చేస్తే వందనాలు వంద రకాలుగా పెడతారు సార్.
మరి ఆయన ఇవ్వకపోతే మనం ఏం చేస్తాం?
మనం ఏం చేస్తామండి?
మరి ఆయన కౌన్సిల్లో పెట్టాల్సిన అవసరం ఉంది కదా.
అప్పుడేం చేస్తారంటే ఇప్పుడు ఎవరైతే తిరుగుతున్నారో వీళ్ళందరూ వచ్చి కమిషనర్ గారు చైర్మన్ గారిని కలుస్తారు. కలిసి కొంచెం పెట్టండి కౌన్సిల్లో.
తెలియకుండా లెటర్ పాంప్లెట్ వేయకుండా మరి వైసీపీ మాట్లాడుతున్నారు.
అదే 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 ఇప్పుడు మరి ఆయన కమిషనర్ ఆయన డ్యూటీ ఆయన చేయాలి కదా. కమిషనర్ లెటర్ వచ్చినప్పుడు ఆయన డ్యూటీ మీకు తెలియజేయాలి కదా. ఈ కౌన్సిల్లో పెట్టాల్సిన అవసరం ఉందని తెలియజేయాలి కదా.
అప్పుడైనా వెళ్ళి అప్పుడైనా వెళ్ళి వాళ్ళు వీళ్ళు ఏం చేశారు? కమిషన్ ఇచ్చిన తర్వాత వెంటనే రాణి గారిని వెళ్ళి చైర్మన్ గారిని మాట్లాడారా? మాట్లాడలేదు కదా.
అంటే సరైన సరైన అప్లికేషన్ రాలేదు నాయకులు.
కాదు, అప్పుడైనా పాంప్లెట్ ఇచ్చాడు. అది కాదండి, బాల్ సార్ కాదు, బాల్ సార్ ఏ పార్టీ అవడే
ఆగండి.
ఆగండి, నాకు మీటింగ్ అండి.
నీకు ఎవడ
రూలు ప్రొసీజర్లో మారదన్నా అని ఈయనన్నా ఒక లెటర్ ఆగవా నువ్వు గవర్నమెంట్ అంటే ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగన్నా.
మీరే ఇవ్వాల్సిందే, మీరే ఇవ్వాల్సిందే. ఎంత మరి దాంట్లో ఏమైనా లోపాలు ఉన్నాయనుకో సరి చేసి పంపించి అడ్మిషన్ చేయడానికి మీరు ఇవ్వాలి.
స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి ఏం సబ్జెక్ట్ చెప్తున్నా ఏమంటే central bank central government fund sanction చేస్తుందండి.
కమిషనర్కి వస్తుంది, commissioner మీరు మీకు పంపిస్తాడు, కౌన్సిల్ పెట్టమని చెప్తాడు.
ఎవరికి వస్తుంది?
సార్? అయిపోయింది, ఆ స్టేజ్ అయిపోయింది.
దయచేసి దయచేసి సుబ్బన ఈ ఏదైనా లోపాలు ఉంటే సరి చెప్ప తప్పు వాళ్ళు తప్పు చేయలే, వాళ్ళు తప్పు చేస్తే సరి చేయడానికి ఉన్నాం మనం.
మరి అదే నేను అంటుంది. తప్పు చేశారు చేయటానికి ఎవరైనా సిద్ధమే.
వాళ్ళు తప్పు చేస్తే.
కానీ ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళే అంటాం.
ఆ అవకాశం ఎందుకు ఇచ్చారు మీరు?
వైసీ ఎవరో మేము అవకాశంలో ఉండే వాడుకున్నారండి.
మీరే లేట్ అయిపోయింది బాగా.
ఎవరు లేట్ అయింది ఏదైనా అయినా ఎక్కడ ఎవరికి వస్తుంది అన్న?
లేట్ అయిపోవడం వల్ల మీకు లెటర్ వచ్చిందనుకో దాంట్లో ఈ తేడా ఉంది, తేడా ఉంది.
నువ్వు కౌన్సిల్ చేసావు ఈయనన్నా, మరి ఏం మాట్లాడతావు?
అదేనండి, మీ కమిషనర్ లెటర్ వచ్చిందనుకో
కమిషనర్ లెటర్ అయిపోయిందన్నా.
అవదు.
కౌన్సిల్ పెట్టరా?
కమిషన్ లెటర్ వచ్చినప్పుడు మీకు చెప్తాడు కౌన్సిల్కి చెప్పాలి.
ఎవరికి చెప్పాడు?
మేయర్ కూడా ఇచ్చామన్నా,
కమిషన్ చెప్పాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కౌన్సిల్ చెప్పాలి.
ఈయన కోర్టుకి ఎవరు వేశారు? మరి ఏమో ఒకరు కోర్టుకి ఎట్లా వేశారు?
కమిషన్ లెటర్ వచ్చినప్పుడు ఇట్లా పైనుంచి లెటర్ వచ్చిందండి, మన కౌన్సిల్లో పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఇస్తారు.
కోర్టుకి ఎట్లా వేశారు? కోర్టుకి ఎట్లా వేశారు మేయర్ మీద? కనీసం ఒక బీసీ మహిళ మేయర్ అని చెప్పి కనీసం వచ్చి మేయర్ కలిసారా?
కలిసామన్నా, ఇంటికెళ్ళి కలిసాం. మే ప్రమాణం చేస్తాను, గుళ్ళో మేయర్ ఇంటికెళ్ళి కలిసాము. కలవలేదనే మాట అనేది అబద్ధం. మీరు అవసరమైతే మీ కాళ్ళు కూడా పట్టుకుంటాం మేము. మీరు పని చేయండి, మీ పని చేయండి, మీ కాళ్ళు పట్టుకుంటాం మేము.
ఇగో
మీరు పని చేయండి, మాకు కావాలి.
పోదాం.
నువ్వు రాజకీయాలు చేస్తే రాజకీయాలు చేస్తే రాజకీయాలు చేస్తే
పని రాజకీయం ఏంటన్నా, మీ కాళ్ళు పట్టుకుంటే ఇంకా ఇప్పుడే నీ కాళ్ళు పట్టుకుంటా. చెయ్యి చెయ్యకుండా అంత మించి ఇంకేం చేయను చెప్పు.
తప్పు.